ఒక ఊర్లో సాధువు ఉండేవాడు. ఆయన ఒకరోజు తన శిష్యుడితో కలిసి భిక్షాటనకు వెళ్ళాడు. ప్రతి గుమ్మం ముందు చిన్నగా శబ్దం చేస్తూ భవతి భిక్షాం దేహి అని అడిగారు. కొందరు బియ్యం వేశారు. మరికొందరు ఏం లేదు వెళ్ళండి అని అన్నారు. ఇంకొందరు కోప్పడ్డారు. ఒక ఆమె సగం పాడైపోయిన అరటిపండు వేసింది. అరటిపండులో పాడైన భాగాన్ని తొలగించి బాగున్న భాగాన్ని కనిపించిన ఆవుకు తినిపించాడు సాధువు. ఆ తర్వాత సన్యాసులు సాధువు తిరిగి మఠం చేరుకున్నారు. భిక్షాటనలో వచ్చిన బియ్యంతో వంట చేసుకుని భోజనం చేశారు. మధ్యాహ్న భోజనం తర్వాత అందరూ శిష్యులు తమ తమ ప్రదేశాల్లో కునుకు తీస్తుంటే ఒక శిష్యుడు మాత్రం ఓ చెట్టుకు ఆనుకొని దిగులుగా బాధపడుతూ కనిపించాడు సాధువుకు. నెమ్మదిగా అతడి దగ్గరికి వెళ్ళి ఎందుకు దిగులుగా ఉన్నావు అని అడిగాడు. ఉదయం భిక్షకు వెళ్ళినప్పుడు ఓ యువతి తిట్టిన తిట్లు నన్ను చాలా కలవరపరిచాయి. ఆమె శాపనార్థాలు ప్రదర్శించిన కోపం వల్ల చాలా బాధగా ఉంది, వికారంగా అనిపిస్తుంది గురువుగారు, తట్టుకోలేకపోతున్నాను అని అన్నాడు. అప్పుడు సాధువు శిష్యుడితో ఇలా అన్నాడు. సాధువు, మనం ఈరోజు భిక్షకు వెళ్ళాం కదా, ఏమేం లభించాయి? అప్పుడు శిష్యుడు, కొద్దిగా బియ్యం, సగం పాడైపోయిన ఓ అరటిపండు గురువుగారు అని అన్నాడు. అప్పుడు సాధువు, మరి మనం తిరిగి వచ్చేటప్పుడు మఠానికి ఏమేం తెచ్చుకున్నాం అన్నాడు. అప్పుడు శిష్యుడు, కేవలం బియ్యాన్ని మాత్రమే తీసుకొచ్చుకున్నాం. అప్పుడు సాధువు, చూసావా, మనకు అవసరమైన బియ్యాన్ని మాత్రమే తీసుకొచ్చుకున్నాం. అవసరం లేని వాటిని అక్కడే వదిలి ఆశ్రమానికి చేరుకున్నాం. మరి తెచ్చుకున్న వాటిలో తిట్లు ఉన్నాయా అని అడిగాడు. అప్పుడు శిష్యుడు, లేవు గురువుగారు అన్నాడు. సాధువు, మరి మనవి కాని తిట్ల గురించి ఎందుకు అకారణ అకారణంగా బాధపడుతున్నావు అని అన్నాడు. అప్పుడు శిష్యుడు, నిజమే గురువుగారు అని అన్నాడు. కొన్నిసార్లు మనము ఆ శిష్యుల్లానే ప్రవర్తిస్తాము. ఒకే విషయాన్ని మళ్ళీ మళ్ళీ తలుచుకొని ఆనందించాల్సిన, పొంగిపోవాల్సిన ఎన్నిటినో వదిలేస్తాము. ఎవరెవరో అప్పుడెప్పుడో అన్న మాటలను, వారికే గుర్తుండని తిట్లను, కోపాలను, అవమానాలను తలుచుకొని బాధపడతాం. దానివల్ల మనకు ఒరిగేదేం ఉండదు.